నా పేరు కమలమ్మ. ఇంతకుముందు మనం అపోజిషన్లో ఉన్నప్పుడు నాకు చంద్రబాబు నాయుడు గారు, మన చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ స్టేట్ సెక్రటరీగా నాకు ఒక పదవిని ఇచ్చి, అది అలంకారప్రాయంగా ఉండకుండా నాకంటూ కొన్ని బాధ్యతలు ఇచ్చిన తర్వాత నా కష్టం చూసి ఈరోజు మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నా కష్టానికి ఫలితంగా నేను కష్టపడుతున్నది చూసి ఈరోజు మన పైన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యంగా గాడ్ ఫాదర్ నాకు తండ్రి సమానమైన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో నాకంటూ నా కులానికి మాల కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు ఒక పదవి ఇచ్చి, అది అలంకారప్రాయంగా ఉండకుండా నాకంటూ రాష్ట్రంలో నీ కులానికి, నీ ఇంటికి కాదు, నీ నియోజకవర్గానికి కాదు, నీ కులానికి రాష్ట్రంలో ఎవరైతే అక్రమంగా అన్యాయంగా ఇబ్బందులు పడుతున్నారో అని చెప్పి వాళ్ళ కోసం నన్ను రాష్ట్రంలో మాల కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా నాకు ఒక పదవి ఇచ్చారండి. దానికి నేను చాలా చాలా అంటే చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు సార్కి, పవన్ కళ్యాణ్ అన్నకి, లోకేష్ అన్నకి, మా ప్రభాకర్ రెడ్డి గారికి. ఈ విషయంలో నేను పత్రికా సముఖంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. వైసీపీ ప్రభుత్వంలో మాల వర్గీయుల మీద, మాల కులం మీద, అంటే అందరికీ ఉన్నాయి కాదని చెప్పను, మచ్చుకొకటి తీసుకుంటే సుధాకర్ మాస్క్ కోసం కొట్లాడిన డాక్టర్ సుధాకర్ మాల కులానికి చెందినవాడండి. ఫస్ట్ హత్య వైసీపీలో ఫస్ట్ మొదటి హత్య మాల కులానికి చెందిన డాక్టర్ సుధాకర్ గారు చనిపోయారండి, వైసీపీ హత్య చేసినది. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు నాకు ఎలా ఎట్లా నన్ను బయటికి తీసుకొచ్చారు అంటే, నాకు మనం పొద్దున్న లేస్తూనే మనకు ఒక పుట్టినరోజు ఉన్నప్పుడు మన తండ్రి మనం తలుపులు తీయంగానే మనకు ఒక తండ్రి ఒక గిఫ్ట్ ఇస్తాడు. ఆ గిఫ్ట్ ఏంటంటే, నీకు గిఫ్ట్ ఇచ్చినాను బాగుందా బిడ్డ అని అడుగుతారు కదా, అట్లాగా నాకు ఇంతవరకు నీకు ఈ పోస్ట్ ఇస్తున్నాను అని మా అస్మిత అన్న కానీ మా ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఇంతవరకు నాకు తెలియదండి. మన ఫోన్లు చేసి మన వాళ్ళు ఫోన్లు చేసి అక్క నీకు స్టేట్లో మాల కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చారు అంటే నా మీద వాళ్ళకున్న నమ్మకము, నా మీద వాళ్ళకున్న ఆత్మవిశ్వాసము నిజంగా ఎప్పుడు నేను కృతజ్ఞురాలేనండి వాళ్ళకు. వైసీపీలో నన్ను ఇరవై ఒక్క రోజు నన్ను జైల్లో పెడితే మా ప్రభాకర్ రెడ్డి గారు తన మనవరాలు పెళ్ళి ఉందండి అబ్రాడ్లో, అయినా కూడా వెళ్లకుండా నా కోసం ఆయన జైలుకు వచ్చి నా కోసం ఫైట్ చేసి బెయిల్ తెప్పించి నా పిల్లలు ఇబ్బందులు పడకుండా సింగిల్ పేరెంట్ అని చెప్పి నన్ను ఆ రోజు నుంచి తన కళ్ళలో పెట్టుకొని చూసుకున్నాడండి. జైలు పంపించిన ఎక్కడ నేను అధైర్యపడకుండా నాకు ధైర్యం నూరిపోసి, పాప నువ్వు నీకుంది టాలెంట్ ఉంది, నువ్వు రాగలవు, నువ్వు చేయగలవని నాకు ఎంత అంటే ఒక బిడ్డలాగా పక్కన కూర్చోబెట్టి చెప్తారండి ఆయన. ఈరోజు ఈ పదవి వచ్చిందని నాకు ఒక కిరీటంలాగా తీసుకోకుండా, నా అలంకార అలంకారప్రాయంగా తీసుకోకుండా నాకు ఈరోజు మా ప్రభాకర్ రెడ్డి గారు ఈ స్టేట్లో ఒక డైరెక్టర్ పోస్ట్ ఇచ్చి నాకు తెలిసి నాకు సార్ నాకేదో ఇంకా పెద్దదే ఆలోచించారు, మరి అది ఏదో సంథింగ్ జరిగింది. కానీ ఇది కూడా నేను నాకు ఇచ్చిన నమ్మకాన్ని, మా ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా నాకు ఇచ్చిన డైరెక్టర్ స్టేట్లో మాల కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చినా కూడా నేను ఎక్కడ ఆయనకు చెడ్డ పేరు తీసుకురాకుండా, తాడిపత్రి అంటే ఇప్పటికీ స్టేట్లో మనం అపోజిషన్లో ఉన్నప్పుడు స్టేట్లో మంది మొత్తం ఆల్ ఓవర్ వైసీ మన మున్సిపల్ ఎలక్షన్ తీసుకుంటే మనది ఒక్కటే వైసీపీ టీడీపీ వచ్చింది. ఇప్పుడు తాడిపత్రిలో ఒక మాల కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చినందుకు ఆయనకి ఎక్కడా కూడా చెడ్డ పేరు తీసుకురాకుండా ఆ రోజు ఎలాగైతే ఒక్క నియోజకవర్గం ఒక్క మున్సిపాలిటీ మంది వచ్చిందో ఈరోజు అలాగే కమలం అనే ఒక నాకు ఒక దళిత బిడ్డను నాకు ఇది ఇచ్చినందుకు ఆయన నేను నిజంగా ఆయనకు చేతులు జోడించి నిజంగా కృతజ్ఞత చెప్పుకుంటున్నానండి. ఇంతకన్నా నాకు మా నాకు మీతో మాట్లాడేకి మాటలు రావు సార్. నాకు మా అన్న మా అన్న నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి అన్న, మా నియోజకవర్గ ఆడపడుచుల అభిమానుల అన్న మా అష్మిత్ అన్న అండి. మా అన్న గురించి చెప్పుకోవడానికి మాటలు ఉండవు, కొన్ని కొన్నిసార్లు ఎక్కువ మాట్లాడు, ఎక్కువ పని చేస్తాడు, తక్కువ మాట్లాడతాడు మా అన్న. మా అన్నకున్న టాలెంట్ అది. మరి ఒకసారి తాడిపత్రి నియోజకవర్గంలో తాడిపత్రి పేరును రాష్ట్రంలో మాల కార్పొరేషన్లో నా పేరును దళిత బిడ్డ అయిన నన్ను మర్చిపోకుండా నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా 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 మా ప్రభాకర్ రెడ్డి గారికి, మా అష్మిత్ అన్నకు పాదాభివందనాలు తెలియజేసుకుంటాను. సార్, మీకు ఎక్కడ మచ్చ తీసుకురాకుండా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీకు మంచి పేరు తీసుకొస్తాను రాష్ట్రంలోని మీకు ప్రామిస్ చేస్తున్నాను sir. Thank you, thank you very much sir.